లక్ష్మి వాళ్ళ ప్లీడర్ తాతయ్య మిత్ర వాళ్ళ ఇంటికి వస్తారు. అమ్మ లక్ష్మి, ఈ సంవత్సరం పంటలు అమ్మగా వచ్చిన డబ్బులు ఇదిగో అని చెప్పి లక్ష్మి చేతికి కొంత డబ్బుని ఇస్తారు. ఇక లక్ష్మి ఆ డబ్బుని టేబుల్ మీద పెడుతుంది. ఇంతలో జాను అక్కడికి వస్తుంది. అమ్మ జాను బాగున్నావా అని చెప్పి ఆయన జానుని పలకరిస్తారు. ఇకప్పుడు జాను, ఇక మీదట పంటలకు వచ్చిన డబ్బులు అక్కతో పాటు నాకు కూడా లెక్కలు చెప్పాలి, అక్కతో పాటు సమానంగా నాకు కూడా డబ్బులు ఇవ్వాలి అని చెప్పి జాను అంటూ ఉంటుంది. దాంతో జాను ప్రవర్తనకు ఆయన షాక్ అవుతూ ఉంటారు. తర్వాత జాను టేబుల్ మీద పెట్టున్న డబ్బులో సగం డబ్బుని తీసుకొని గదిలోకి వెళ్ళిపోతుంది. జాను వెనకాలే లక్ష్మి వస్తుంది. నువ్వు తాతయ్యతో మాట్లాడే విధానం ఇదేనా జాను? నీ మాటలకు ఆయన ఎంతలా బాధపడతారు అని చెప్పి అంటూ ఉంటే, ఆయన మనకి తాతయ్య కాదు, మన లెక్కలు చూసుకునే గుమస్తా అని చెప్పి జాను గట్టిగా అరుస్తుంది. ఇక జానులో వచ్చిన మార్పుకి ప్లీడర్ తాతయ్య ఎంతగానో బాధపడుతూ ఉంటారు, కన్నీళ్ళు పెట్టుకుంటూ ఉంటారు. ఇక తన పాచిక పారినందుకు మనీషా ఎంతగానో ఆనందపడిపోతూ ఉంటుంది. మరి ఈ వీడియో మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి.